Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. దేవుని యందు భయభక్తులు గలవారి మీద నీతి సూర్యుడు ఉదయించుచున్నాడు. ఆ నీతి సూర్యుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ క్రిస్మస్ మాసంలో మనము అన్ని కొత్తవి కోరుకుంటాము. అలాగే నీతి సూర్యుడైన యేసుక్రీస్తును మన జీవితంలో మనం కోరుకోవాలి. అప్పుడు మన జీవితము ఉదయిస్తుంది. చీకటిలో ఉన్న మనము ఆశ్చర్యకరమైన వెలుగును చూడగలుగుతాము. యాకోబు జీవితం గమనించండి. చీకటిమయమైన యాకోబు జీవితంలో ఒకరోజు సూర్యోదయమైనది. అప్పుడు దేవుడు యాకోబుతో, నీవు లేచి ఈ దేశము నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుము అని చెప్పాడు. దేవుడు సెలవిచ్చిన వెంటనే మొట్టమొదటిగా యాకోబు తన అన్నయ్యన ఏశావుతో సమాధానపడాలని ఆశించాడు. ఎప్పుడైతే యాకోబు జీవితంలో నీతి సూర్యుడు ఉదయించాడో అతని జీవితం మారిపోయింది, ఆశీర్వాదకరంగా మారింది. అంతేకాదు, యాకోబు దేవునికి చిరునామాగా నిలిచాడు. ఎప్పుడైతే నీతి సూర్యుడు మన మీద ఉదయిస్తాడో అప్పుడు మన పాపమంతా తొలగుతుంది. మనము పరిశుద్ధులమగుతాము, మనము దీవించబడుతాము, అంతేకాదు ఆశీర్వదింపబడతాము. అయితే నీతి సూర్యుడు మనలో ఉదయించుటకు మనను మనం నేడే సిద్ధపరచుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.